హలో అండి, నమస్తే అందరికీ. అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు చాలా చాలా అద్భుతమైన రోజు కదా. ఐదు వందల ఏళ్లుగా మనం ఫైట్ చేసిన ఆ గుడిని ఈరోజు ఓపెన్ అయ్యింది. సో అందుకే ఈరోజు వీడియో పెట్టాలని ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా పెట్టడానికే చూస్తానండి. అండ్ ఈ వీడియో కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వీడియో. అందుకే ఇందులో మీకు చాలా డౌట్స్ అడిగారు అందరూ. వాటన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తా. ఇంకా డౌట్స్ ఉంటే మీరు ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఇది పెంట్ హౌస్కి వెళ్ళడానికి ముందు ఎంట్రన్స్ అనమాట. మెట్లు, ఈ మెట్లకి కింద అంటే పెంట్ హౌస్ కింద ఇంకొక ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంటికి ఎంట్రన్స్. ఎంట్రన్స్లో ఈ డెకరేషన్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. మనం మెట్లెక్కి పైకి వచ్చేటప్పుడు రోజు ఇలాగే నీట్గా చూస్తూ ఉంటాం. సో దాన్ని కూడా ఒక చిన్న క్లిప్పింగ్ తీసి పెట్టాను అనమాట. ఇది డిజైన్ అన్నయ్య ఎక్కడైనా చూసినప్పుడు ఈ డిజైన్ని నాకు ఇలా కావాలి అని మోడ్యు మోడ్యులేషన్స్ మారుస్తూ ఉంటారు. నాకు ఇలా కావాలి ఇలా కావాలి అని చేంజెస్ చేస్తూ ఉంటారు. అండ్ వీటన్నిటికంటే ముందు మీకు నేను గార్డెన్ చూపించాలండి. ఫస్ట్ చూసిన గార్డెన్కి ఇప్పుడు చూసిన గార్డెన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఈ గార్డెన్స్లో నేను మీకు త్రీ స్టేజెస్ చూపిస్తాను. ఒకటి ట్రిమ్ చేయకముందు, రెండు ట్రిమ్ చేసిన తర్వాత, థర్డ్ వన్ వచ్చి ఫ్లవరింగ్ అయిన తర్వాత, ఫ్లవరింగ్ అదంతా వచ్చిన తర్వాత లేటెస్ట్ది. ఫస్ట్ అయితే ఈ గార్డెన్ మొత్తం ఒక లుక్ వేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మొక్కలు ఇప్పుడు చూసినట్టు తర్వాత ఉండవు అనమాట. ఇప్పుడు చూడండి ఒక అడవిలాగా ఎలా పెంచేశారో. వీటన్నింటిని ట్రిమ్ చేయడం కోసమని పెంచుతున్నారు. వాటి గ్రోత్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నిటినీ ఇస్తూ చక్కగా ఎండ, గాలి, వా నీళ్లు అన్నిటినీ అందిస్తూ ఈ విధంగా పెంచారనమాట. మేము ఇది మధ్యలో ఒకసారి వెళ్ళాం. అప్పుడు నేను చూసినప్పుడు ఇలా ఉంది. నేను అప్పుడు షూట్ చేశాను అనమాట. ఆ రోజు నేను ఇంటి గురించి చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు, దాని గురించి కూడా చిన్నగా షూట్ చేద్దామని చేసా. అండ్ ఈ టైల్స్ గురించి చాలా మంది అడిగారు. ఈ టైల్స్ ఏంటంటే లోపల వుడ్ ఫ్లోరింగ్ ఉంటుంది, దానికి మ్యాచ్ అయ్యేలాగా వీటిని టైల్స్ని ఈ టైల్స్ని చూస్ చేసుకున్నారనమాట, కొంచెం వుడ్ లుక్ వచ్చేలాగా. అండ్ మళ్ళీ దీని నుంచి పోర్టికోకి మళ్ళీ డిఫరెన్స్ ఉంటుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా చూస్ చేసుకుని చుట్టూ ఎంట్రన్స్ దగ్గర నుంచి మొత్తం చుట్టూ అంతా కూడా సేమ్ ఇవే టైల్స్ని వేశారు వుడ్ లుక్ వచ్చేలాగానే. దానివల్ల ఏమైందంటే లోపల వేసిన అంటే పోర్టికోలో వేసిన టైల్స్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది వుడ్ ఫ్లోరింగ్ ఏమో అనుకుని చాలా మంది కూడా అడిగారు, కానీ ఇది టైల్సేనండి. ఇవన్నీ కూడా కింద వేసింది టైల్సే. ఎందుకంటే వర్షం పడినా ఏది పడినా వుడ్ తడి తగలకూడదు కదా, అది పాడైపోతుంది. సో అందుకని బయట టైల్స్ని చూస్ చేసుకుంటారు మోస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ ఈ ఉయ్యాల గురించి కూడా చాలా మంది అడిగారండి, ఈ ఉయ్యాల ఎక్కడ చేపించారని. ఈ ఉయ్యాల లోకల్ భీమవరంలోనే చేపించారు. అండ్ దీని కాస్ట్ కూడా అడిగారు, ఇది ఫోర్టీన్ థౌజండ్ అయిందంట. అండ్ ఇక్కడ మీరు సౌండ్ విన్నారా? ఆ సౌండ్ ఇక్కడ వుడ్తో పోల్స్ చేశారేమోనని అడిగారు. ఇది వుడ్ కాదండి, ఐరనే. ఐరన్తోనే ఆ పోల్స్ చేపించి దానిపైన రేకులు వేపించారనమాట. అండ్ ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్ అడిగారు. ఫ్రంట్ ఎలివేషన్ ఎండిఎఫ్ షీట్తో చేపించారు. ఆ డిజైన్ కూడా ఎక్కడో చూసి అదే కావాలని కార్పెంటర్ దగ్గరికి వెళ్ళి ఎండిఎఫ్ షీట్ అయితే మనకి ప్లాస్టిక్ వస్తుంది అనమాట, అది తడవదు వర్షానికి, సో పాడవదు. అందుకోసమని ప్లాస్టిక్ ఎండిఎఫ్ షీట్ తీసుకుని దానిపైన చేపించారనమాట. ఈ విధంగా అయితే ముందు ఎలివేషన్ అయితే ఆ డిజైన్ వచ్చింది. డిజైన్ అయితే సొంతంగా తీసుకుందేనండి, ఎక్కడో చూసి నాకు అలాగే కావాలని కార్పెంటర్ దగ్గరికి వెళ్ళి డిజైన్ వేసి చూపించి అప్పుడు ఆ డిజైన్ తీసుకున్నారు. అండ్ ఇంటి చుట్టూ నేను ఇందాక చెప్పాను కదా, ఎంట్రన్స్లో ఏ టైల్స్ అయితే వాడారో అటు పక్కన సందులో కూడా అదే టైల్స్ వాడారు. అండ్ the ఈ సందు నుంచి మనం ఎంట్రన్స్ చుట్టూ ఆ రూమ్ చుట్టూ కూడా ఖాళీ ఉంటుంది. ఇటువైపు డోర్ ఉంది, సెక్యూరిటీ వైజ్ ఇటువైపు డోర్ పెట్టారు. అండ్ ఈ విధంగా చూస్తే లుక్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మొత్తం ఎంట్రన్స్ నుంచి చూస్తే ఉయ్యాల దాకా చాలా బాగుంటుందండి సాయంత్రం పూట అయితే. ఈ దీని గురించి కూడా అడిగారు, రేకులకి సీలింగ్ ఏమి వేయించారు అని. లోపల అయితే పిఓపి, ఇక్కడైతే ఇది పీవీసీ షీట్ అంటండి. అండ్ పిఓపి కనుక వేస్తే అది కొంచెం తడి తగిలిన ఒకలాంటి బ్రౌన్ మార్క్స్ అట్లా వచ్చేస్తాయి, దానివల్ల ఏమైనా పాడవుతుందేమోనని పీవీసీ షీట్తోనే సీలింగ్ చేపించారట. ఇంక ఇదైతే ఫ్రంట్ సైడ్ ఎంటర్ అయినప్పుడు ఇలా కనిపిస్తుంది అనమాట, ఇటు నుంచి ఫ్రంట్ సైడ్. అండ్ ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి లోపలికి వెళ్దాం. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళినప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో ఈ షెల్ఫ్ కనిపిస్తాయి. ఈ షెల్ఫ్లకి అద్దాలు లేవండి, జస్ట్ లైట్లు పెట్టి దాంట్లో బొమ్మలు పెట్టారు. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ నీట్గా ఉంచారు. Most of all rooms door ఎక్కువగా ఓపెన్ చేసి ఉండరు ఉంచరు కాబట్టి అంతగా డస్ట్ పట్టదు. అప్పుడప్పుడు టూ త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ఇంట్లోకి ఒక బుజ్జి పాప కూడా వచ్చింది. అది చేసే అల్లరి అంతా ఇంత కాదనమాట, అన్నీ పీకి లాగి పడేస్తూ ఉంటుంది. ఇప్పుడు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదిగో బుజ్జి పాప అక్కడ పైన ఫొటోస్లో కనిపిస్తుంది కదా, తనే. చాలా మంది ఈ పెంట్ హౌస్ కాస్ట్ ఎంత అయ్యింది కన్స్ట్రక్షన్కి అని అడిగారు. టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం థర్టీన్ ల్యాక్స్ అయ్యిందండి. దీన్ని అన్నయ్య టెన్ ల్యాక్స్లో కూడా కంప్లీట్ చేయగలరట. కాకపోతే ఇది మొత్తం పైన ఉన్నదంతా రేకులు, దానిపైన దాని కింద పిఓపి సీలింగ్ చేపించారు. కా అండ్ వెనకాల వచ్చేసరికి బాత్రూమ్స్ వచ్చాయి, దానికి మాత్రం స్లాబ్ వేయాల్సి వచ్చిందంట. సో దానికి కొంచెం కాస్ట్ ఎక్కువైంది, అందువల్ల కొంచెం కాస్ట్ పెరిగింది. లేకపోతే ఇది టెన్ లెవెన్ ల్యాక్స్లో కంప్లీట్ చేసేసేవాళ్ళంట. ఇక్కడ ఇంకొక విషయం చెప్తానండి. ఒకళ్ళు అడిగారు, ఇంటీరియర్ డిజైనింగ్ మీరు చేసిందంత బాగానే ఉంది కానీ కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయన్నారు. ఆ అన్నయ్య చదువుకోలేదండి, ఇంటీరియర్ డిజైనింగ్ చేయలేదు. ఇంట్రెస్ట్ని బట్టి నాకు ఇలా కావాలని ఒక డ్రీమ్ ఉండేదంట. ఆ డ్రీమ్ ప్రకారంగా పైన టూ రూమ్స్ అనుకుని కూడా సింగిల్ రూమ్ అయితే ఇంకా బాగుంటుంది, అది హోమ్ థియేటర్ చేసుకుంటే బాగుంటుంది అని మొదలుపెట్టి ఒక్కొక్క విషయాన్ని కనుక్కుంటూ తెలుసుకుంటూ ఇలా డిజైన్ చేసుకున్నారు. సో ఇదైతే ఆయన ఫుల్గా సాటిస్ఫై అయిన రూమ్ అన్నమాట, ఇల్లు. మాకు కూడా ఇది చాలా చాలా నచ్చింది. ఎందుకంటే చాలామంది ఆలోచిస్తారు మాకు ఇలా ఉంటే బాగుంటుంది, అబ్బాయి ఇలా కట్టుకుంటే బాగుంటుంది అని. కానీ అందరికీ సాధ్యం కాదు, కొంతమందికి అది సాధ్యం. సో మేము ఇది చూడడం ఇదే ఫస్ట్ టైము మా ఇళ్లలో. అందుకే మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇక్కడ స్పెండ్ చేసే ప్రతి మినిట్ మాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఆ ఉయ్యాల బయట ఆ గార్డెన్ని పెంచే విధానం, ఈ రూమ్లో మనం రిలాక్స్ అయ్యి ఒక సినిమా చూ చూస్తే చాలు ఇంక జీవితానికి. మంత్లీ వన్స్ అట్లా రిలాక్స్ అయినా చాలు. సో వాళ్ళకి ఇది డైలీ ఉంటుంది. సో వాళ్ళు ఎంత హ్యాపీయో ఒకసారి అర్థం చేసుకోండి. ఉండొచ్చు ఒక దాంట్లో కొన్ని కొన్నిసార్లు ఒకటి తప్పు ఒకటి రైట్ అవ్వచ్చు, బట్ పర్వాలేదండి, ఏదైనా అడ్జస్ట్మెంట్ మనకి నచ్చితే అంతా బాగుంటుంది. సో అండ్ లైట్స్ గురించి కూడా అడిగారండి చాలామంది, ఏంటి ఇన్ని లైట్స్ పెట్టారు, ఈ లైట్స్ అన్నీ ఏదో షోరూమ్ లాగా ఉన్నాయంటే, ఈ రోజుల్లో అందరూ లైట్సే కదండి పెట్టుకున్నారు. అందులో హోమ్ థియేటర్ అంటే డిమ్ లైట్స్ ఉంటాయి, బ్రైట్ లైట్స్ ఉంటాయి. ఏదైనా చిన్న పార్టీస్ ఇట్లాంటివి జరిగినప్పుడు లైట్స్ కావాలి కదా, అదంత పెద్ద ఇష్యూ కాదని నాకు అనిపించింది. బాత్రూమ్స్ గురించి కూడా అడిగారండి, బాత్రూమ్స్ చూపించలేదు మీకు అనని. కరెక్ట్గా రూమ్కి బ్యాక్ సైడ్ బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్స్ మాత్రం అటాచ్ పెట్టించలేదు, అది చాలా బెస్ట్ థింగ్ అనిపించింది. అండ్ ఇక్కడ వాడిన టైల్స్ మొత్తం వాల్స్ హై దాకా మొత్తం అంతా కవర్ చేసేసారు, సీలింగ్ తప్పించనమాట. సీలింగ్ దాకా కూడా మొత్తం వాల్స్కి టైల్స్ అంటించారు. అండ్ విత్ షవర్ అండ్ దానికి ఎగ్జాస్ట్ కూడా ఉంటుంది. సింపుల్గానే చేసేసారండి. అంటే ఎక్కడ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది, దాన్ని ఎక్కడ తగ్గించాలి, ఇవన్నీ ఆలోచించి బడ్జెట్లో చేసుకున్నారనమాట. ఈ ఇది ఇంకొక బాత్రూమ్, దీంట్లో కూడా షవర్ ఇది ఉంది, కానీ ఇది కొంచెం చిన్నది, అదంత పెద్దది కాదు. దీన్ని ఈ విధంగా డివైడ్ చేశారు. అండ్ ఈ డోర్స్ దగ్గరకు వచ్చేసరికి ఇవి కూడా పీవీసీఏ అనుకుంటండి, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, వుడ్ అయితే కాదు ఇది, స్ట్రాంగ్ పీవీసీ వస్తుంది కదా దాంతో చేసింది. ఇందాక మీకు బ్యాక్ సైడ్ డోర్ చూపించాను కదా, అది ఇటువైపు, అంటే రూమ్ చుట్టూ చుట్టూ కూడా ఖాళీ ఉంటుంది. అండ్ ఆ ఖాళీతో పాటు చుట్టూ కూడా ఓపెన్ ఏరియానే ఉంటుంది. ఇదైతే వాష్ బేసిన్. మీరు ఒకటి గమనించచ్చండి, ఇక్కడ మొత్తం కూడా ఒక థీమ్ ప్రకారంగానే వెళ్ళారు అన్నయ్య. మొత్తం మ్యాక్సిమం లైట్ కలర్స్నే చూస్ చేసుకున్నారు, గ్రే, లైట్ బ్రౌన్ అండ్ బయటకు వచ్చేసరికి వుడ్ కూడా లైట్ బ్రౌనిష్ కలర్. అండ్ బాత్రూమ్స్లో కూడా white tiles and white colour tub, ఇట్లాంటివన్నీ అన్నీ లైట్ కలరే చూస్ చేసుకున్నారు. సో ఓవరాల్గా అయితే లుక్ ఇది. ఓవరాల్గా అయితే మీరు అడిగిన questionsకి కొన్నిటికైనా నేను ఆన్సర్ చేశాను అనుకుంటా. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నది ఇది సెకండ్ టైం నేను వెళ్ళినప్పుడు ట్రిమ్ చేసిన తర్వాత గార్డెన్ లుక్. అండ్ ఇంకా కొన్ని కొత్త మొక్కలు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు సీజనల్గా పెరిగే మొక్కలు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చారు అనమాట. దీని తర్వాత నేను మీకు వుడ్ ఫ్లోరింగ్ గురించి చెప్పాలి. లోపల లోపల వుడ్ ఫ్లోరింగ్కి వచ్చేసరికి అది మొత్తం వుడ్డే.
బెడ్ వేయడం కోసమని ఆ వుడెన్ ఫ్లోరింగ్ పైన ఫస్ట్ సిమెంట్తోనే దాన్ని కట్టించేసి పైకి దానిపైన మళ్ళీ ఈ వుడెన్ ఫ్లోరింగ్ చేపించారు. సో దానివల్ల రెండు ఒకే రకంగా ఉంటాయి. అండ్ చివర్లు కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా బీడింగ్ చేపించారు. అప్పుడు ఆ బెడ్ని కూడా కస్టమైజ్ చేసిందే అండి. ఇది బెంగళూరులో కస్టమైజ్ చేపించినట్టున్నారు. అండ్ అక్కడ ఫ్యాన్ కనిపిస్తుంది బెడ్ పైన కూడా మీకు. ఆ ఫ్యాన్ కూడా మీకు అక్కడ బెంగళూరు నుంచి తెచ్చింది అనమాట. సో ఈ విధంగా అయితే రూమ్ని డెకరేట్ చేశారు. అండ్ రెక్లైనర్స్ కూడా లోకల్లో తీసుకున్నవే. బెడ్ మనం బెంగళూరులో కస్టమైజ్ చేపించారు అని అంటే అక్కడే ఎందుకు చేపించారు అని అంటే అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారండి, చుట్టాలు ఉన్నారు. సో వాళ్ళు దానికంటే ముందే అన్నయ్య ప్లాన్ చేయడానికి ముందే వాళ్ళు చేపించారనమాట. సో అందుకని వాళ్ళ ద్వారా చేపించారు. డిజైన్ ఇలా కావాలి ఇలా కావాలంటే కొన్ని చోట్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, కొన్ని చోట్ల రాదు. సో వాళ్ళు చేపించింది అన్నయ్యకి బాగా నచ్చి అక్కడ చేపించారనమాట. దాని కాస్ట్ కూడా గుర్తులేదండి, మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా మీకు కామెంట్ సెక్షన్లో చెప్తాను. ఇది సెకండ్ టైం ట్రిమ్మింగ్ చేసిన తర్వాత మీరు గార్డెన్ చూస్తున్నారు కదా, ఇది గార్డెన్ లుక్ అనమాట. మొత్తం ట్రిమ్ చేసేసారు. ఇందాక మనం ఫస్ట్లో చూసిన గార్డెన్ అయితే మొత్తం అడవిలాగా పెంచేశారు కదా, ఇప్పుడు చూసారా దాన్ని ఎలా ట్రిమ్ చేసి నీట్గా పువ్వులు వచ్చేలాగా పెంచారో. సంక్రాంతి టైం వచ్చేటప్పటికి మొత్తం ఫ్లవర్స్తో నింపేస్తారనమాట. అది కూడా నేను మీకు లేటెస్ట్గా తీసిన క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను చూడండి. గార్డెన్ని పెంచుకోవాలి అనే ఐడియా ఉండేవాళ్ళు కొంచెం ఖాళీ ప్లేస్ ఉండి కొద్ది కొద్దిగా ఎండ కూడా తగులుతుంది అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు పెంచుకోవచ్చండి. అసలు ఎంత హాయిగా పెంచుకోవచ్చు, మొక్కలు బాగా పెరుగుతాయి. అండ్ ఎండ మాత్రం కంపల్సరీ ఉండాలండి, సన్లైట్ లేనిదే ఏ మొక్క కూడా బతకదు. అన్నయ్య ఫస్ట్లో మీకు చెప్పాలంటే గార్డెన్ విషయంలో ఓన్లీ గ్రీనరీనే ఇష్టపడేవాళ్ళు, పువ్వులను అసలు ఇష్టపడేవాళ్ళు కాదు. కానీ పైన ఎప్పుడైతే పెంట్ హౌస్ కట్టారో ఆ పెంట్ హౌస్ తర్వాత ఇప్పుడు గ్రీనరీ నుంచి ఫ్లవర్స్లోకి వచ్చారు, సీజనల్ ఫ్లవర్స్ని మారుస్తున్నారు. అండ్ ఇక్కడ నేను మొత్తం పడేలా తీయడానికి చాలా కష్టపడుతున్నా అనమాట. ఇంటికన్నా కూడా గార్డెన్ ఎక్కువ చూపిస్తున్నట్టున్నాను. ఒకవేళ మీకు కనుక గార్డెన్ని సపరేట్గా చూడాలి అని అనిపిస్తే మళ్ళీ నాకు కామెంట్ చేయండి, నేను వీడియో మీకు పెడతాను. ఇప్పటికైతే ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ టైము మీ సో మీకు ఇందులో ఏమైనా కొన్ని డౌట్స్ ఉన్నా, కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా నేను ఇచ్చాననే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా కావాలి అని అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో. మీ కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.